శరత్చంద్రపై కర్రసాము పోటీల్లో గెలిచిన గగన్ మీరు మీ కూతుర్ని ఆశీర్వదించాలి అనడంతో శరత్చంద్ర షాక్ అవుతాడు. ఏ చేతులతోనైతే అవమానించి ఇంట్లో నుండి గెంటేశారో అదే చేతులతో మనసారా ఆశీర్వదించాలి అని గగన్ అనడంతో అది కండిషన్ కాబట్టి గెలిచిన వాళ్ళు చెప్పింది వినాలి కాబట్టి శరత్చంద్ర అక్కడున్న పెద్ద మనుషులని చూస్తూ ఒప్పుకుంటాడు. మరోవైపు అపూర్వ శరత్చంద్రాన్ని ఎక్కించడం స్టార్ట్ చేస్తుంది. చూసావా బావా, మీరంటే ఏమాత్రం గౌరవం లేదు. ఆ గగన్ ముందటి నుంచి శత్రువుగానే చూస్తున్నాడు. పోనీ భూమికైనా ఆ మాత్రం లేదు. కన్న తండ్రిని ఓడించింది. అప్పటికి మీరు ఈ సంవత్సరం లాస్ట్ పోటీ చేయడం అని చెప్పేశాను. గర్వంగా గౌరవంగా తప్పుకుంటారని కూడా చెప్పాను. మోకరిల్లి గగన్ని పోటీల నుండి తప్పుకోమని భూమిని బ్రతిమిలాడాను. కానీ తను వినలేదు. మిమ్మల్ని ఓడిపోయేలా చేసి మీరు తలదించుకునేలా చేసింది అని అపూర్వ ఎక్కిస్తూ ఉండగా అసలు నువ్వెందుకు అలా చేశావు అని శరత్చంద్ర కోపంగా అడుగుతూ ఉంటాడు. అదే బావా మీకోసమే చేశాను అని అంటూ ఉండగా నేను ఇప్పుడు మాటించాను కదా తప్పలేను అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. అలా కాదు బావా, వాళ్ళు మీకోసం ఆలోచించినప్పుడు మీరు వాళ్ళని ఆశీర్వదించేదేంటి? ఆశీర్వదించకుంటేనే వాళ్ళని అవమానించినట్టు వాళ్ళు ఫీల్ అవుతారు. అదే చేయండి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిన అవసరం లేదు బావా అని అపూర్వ అంటూ ఉండగా లేదు, మాట తప్పితే ప్రాణం పోయినట్టే, ఆ నలుగురు పెద్దవాళ్ళని చూసైనా నేను మాట నిలబెట్టుకోవాలి అంటూ అపూర్వ చెప్పేది కూడా వినకుండా వెళ్ళిపోతాడు శరత్చంద్ర. మరోవైపు భూమి దగ్గరికి గగన్ వెళ్ళి బాధపడుతున్నావా భూమి అని అంటూ ఉండగా లేదు బావా, మా నాన్నని ఎప్పుడూ నువ్వు శత్రువుగానే చూస్తావనుకున్నా, అలాగే చూస్తున్నావు కూడా, అందుకే గెలిచావు కదా బావా అని అంటూ ఉండగా నువ్వు నన్ను అర్థం చేసుకున్నది అంతేనా భూమి, మీ నాన్నని గెలిపించాలని నేను ట్రై చేయలేదా అని గగన్ అంటూ ఉండగా గెలిపించాలని ట్రై చేసావు బావా, కానీ అహం అడ్డొచ్చి మళ్ళీ చివరి నిమిషంలో గెలిచావు కదా బావా అని భూమి అనేస్తుంది. దాంతో లేదు, మీ నాన్న గెలిస్తే నిన్ను కూతురిగా ఒప్పుకుంటానన్న మాట అబద్ధం అంటూ అపూర్వ చెప్పిన విషయాలన్నీ చెప్పడంతో భూమి షాక్ అవుతుంది. మీ నాన్నని గెలిపించాలనే నేను అనుకున్నాను, కానీ అపూర్వ చెప్పిన నిజాలతో నువ్వు నేను ట్రాప్ అయ్యామని తెలిసి చివరి నిమిషంలో గెలిచాను. మీ నాన్న ఆశీర్వాదం నీకు దక్కేలా చేయడానికే పోటీలో దిగాను. ఇప్పటికైనా అర్థమైందా నేను ఎందుకు పోటీ పడ్డానో? గెలిచాను. మీ నాన్న నిన్ను ఆశీర్వదించడానికి రెడీగా ఉన్నారు గుళ్ళో, వెళ్ళు అని అనగానే నిజంగానా బావా అని భూమి అనడంతో అవును అని అంటాడు గగన్. పరుగున వెళ్తుంది భూమి. అక్కడ పెద్ద మనుషుల సమక్షంలో అక్కడే నిలబడి ఉంటాడు శరత్చంద్ర. ఇక నాన్న అని అంటూ ప్రేమగా వెళ్ళి మీరు నన్ను ఆశీర్వదిస్తారని బావ చెప్పారు అని అనగానే అలాగే చూస్తూ ఉండిపోతాడు శరత్చంద్ర. అక్షంతలు తీసుకొచ్చి శరత్చంద్ర కాళ్ళకి దండం పెట్టగానే అక్షంతలు తలపై వేసి నిండు నూరేళ్ళు చల్లగా ఉండు భూమి, జన్మదిన శుభాకాంక్షలు భూమి అంటూ తన కాళ్ళ దగ్గర కూర్చున్న భూమిని భుజాలు పట్టి పైకి లేపి పెద్ద మనుషులతో నేను మీకు చెప్పినట్టు ఆశీర్వదించాను అని అనడంతో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక నానా thank you నానా అంటూ భూమి హక్ చేసుకోబోతూ ఉండ దూరం జరిపి ఇంకొకరి గెలుపుని ఆపాదించుకోవడం కాదు, అయినా ఎవరి గెలుపునో నువ్వు సొంతం చేసుకోవడం కాదు అని శరత్చంద్ర ఏదో అనబోతుండగా గగన్ అడ్డొచ్చి భూమి భుజాల చుట్టూ చెయ్యి వేసి గెలుపన్నది ఎలాగైనా రావచ్చు, నీతి నిజాయితీలతో రావచ్చు, కానీ కొందరుంటారు కుట్ర కుతంత్రాలతో వస్తుంది, కానీ ఇది నిజమైన గెలుపు. అయినా భార్యాభర్తలది గెలుపు సమాన వాటాలుంటాయి, మేమిద్దరం గెలిచినట్టే అని అనగానే శరత్చంద్ర కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక శారద భూమిని ప్రేమగా హక్ చేసుకుంటుంది. భూమి సంతోషపడుతూ ఉంటుంది. మరోవైపు శారద కేపీని కలిసి ఈరోజు భూమి కోసం గగన్ ఏదైనా చేస్తాడని నిరూపించుకున్నాడు. ఇన్నాళ్ళు భూమిని పట్టించుకోకపోయేవాడు శరత్చంద్రపై ఓడిపోవడం అంటే ప్రాణత్యాగం లాంటిది అనుకునేవాడు. కానీ ఈరోజు భూమి కోసం ఓడిపోవాలని కూడా అనుకున్నాడు. ఇక భూమికి అండగా ఉంటాడు గగన్ అని నాకు నమ్మకంగా ఉందండి అని శారద అంటూ ఉండగా వాడు ప్రేమిస్తే ప్రాణమిస్తాడు, నాకు తెలుసు, నేను అదే ఆశతో ఉన్నాను. ఎప్పుడైనా వాడు నాన్న అని పిలిస్తే ఆ రోజు నాకు మరణించినా పర్లేదు అనగానే అలా మాట్లాడకండి అంటూ ఉంటుంది శారద. అప్పుడే మీరా వెతుక్కుంటూ రావడం చూసిన కేపీ ప్లేట్ మార్చేస్తూ ఏంటి నీకు నీ కొడుక్కి బుద్ధి లేదా, ఆ మాత్రం చెప్పలేవా నీ కొడుక్కి మామయ్య పైన గెలవద్దని నువ్వు నచ్చ చెప్పలేకపోయావా అని అంటుండగా ఏమైందండి అలా మాట్లాడుతున్నారు అని శారద అమాయకంగా అడుగుతుండగా అదిగో మీరా వస్తుంది అందుకే ఇలా అంటున్నా, నువ్వు కూడా కవర్ చేయి అనగానే మీరు ఇలా తిడుతుంటే నాకు భయంగా ఉందండి అంటూ ఉంటుంది శారద. అయినా వినకుండా నీకెన్నిసార్లు చెప్పినా నీ కొడుక్కి నీకు బుద్ధి రాదు, నా మీరా చూడు చెర్రీ శరత్చంద్ర గారిని ఎదిరిస్తే నాలిక కోసి చేతుల్లో పెడుతుంది, నా మీరాలాగా ఉండాలి, నువ్వు ఎందుకు అని మీరాని పొగిడేస్తూ ఉంటాడు కేపీ. నా మీరా నా కోసం వెతుకుతూ బాధపడుతుందేమో అంటుండగా లేదండి ఇంకా నాలుగు మాటలు తిట్టి బుద్ధి చెప్పండి అని కేపీని సపోర్ట్ చేస్తూ ఉంటుంది మీరా. ఇక గగన్ భూమి ఎలా ఒక్కటయ్యారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.